నాకు కొద్దిగా ధైర్యం వచ్చిందిలే వెంకన్న స్వామి రాకతోటి. చిలకలు వస్తాయా స్వామి? అబ్బో అలా చూడండి తల.
వచ్చేస్తలే చిలకలు, బాధపడకు.
బాధపడద్దా?
ఆ?
అయ్యా ఆయన చెవులు చూడండి, అయ్యి ఎదరికి వెనక్కి.
ఆ?
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు మా ఇంటికి సోలార్ ప్యానల్స్ బిగించడానికి వస్తున్నారన్నమాట అండి. మా ఇంటికి కరెంటుకి ప్రత్యామ్నాయంగా సోలార్ సిస్టమ్ని వేయిస్తున్నాం అనమాట. ఈరోజు వస్తున్నారు. అయితే ఈ సోలార్ ప్యానల్స్ టెర్రస్ మీద అంతా వేస్తారనమాట అండి. అందువల్ల ఇక నుంచి చిలకలకి వచ్చే వీలైతే ఉండదు అని చెప్పి కొంచెం బాధగా ఉన్నది. ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ చిలకలతో అనుబంధం పెరిగిపోయిందనే చెప్పాలండి. గోవులు చిలకలు ప్రతిరోజు వచ్చి సందడి చేస్తూ ఉంటాయి. అలాంటిది అవి రావటానికి ఇక రేపటి నుంచి వీలవదు అని తలుచుకుంటే మాత్రం చాలా బాధగా అనిపిస్తోందండి. ఇక నా పనులు పూర్తి చేసుకుని ముందుగా స్వామికి దీపారాధన పెట్టేసుకుని ఈ సోలారు ఫిట్టింగ్ వాళ్ళు వస్తారు కదండి, అందుకోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. పూజ చేసుకుంటూ ఒకటే కోరుకున్నానండి, సోలార్ సిస్టమ్ పెట్టుకున్న తర్వాత కరెంటు మంచిగా రావాలి, అలానే చిలకలకి ఏ ఇబ్బంది రాకుండా ఉండేలాగా చూడనాయన, ఎలాగలాగా వేరే మార్గం అన్నా నాకు చూపించు తండ్రి, ఆ చిలకలకి ఆహారం పెట్టే అదృష్టాన్ని మాత్రం నాకు దూరం చెయ్యొద్దు అని చెప్పి భగవంతుడిని వేడుకుంటూ దండం పెట్టుకున్నానండి.
వెంకన్న స్వామి ఏమండి, వెంకన్న స్వామి వచ్చాడు. సోలార్ వేయించుకుంటున్నాము, చిలకలు రావాలి, సోలార్ పని అవ్వాలి, సరేనా?
ఇదిగో జాంకాయలు పెట్టి దానికి ఏమండి తింటారా?
చెవులు చూడండి స్వామి.
ఒకటి ఒకటి ఇటు.
స్వీట్ కూడా ఉంది, లడ్డు. నా తండ్రి వెంకన్న స్వామి తండ్రి సువాసన. ఈయన దగ్గర ఈ స్వీట్ వాసన వచ్చేసేస్తూ ఉంటుంది.
వాళ్ళు సోలార్ వాళ్ళు వస్తున్నారని ఫోన్ చేశారు.
అలాగే నాకు కొద్దిగా ధైర్యం వచ్చిందిలే వెంకన్న స్వామి రాకతోటి. చిలకలు వస్తాయా స్వామి? అబ్బో అలా చూడండి తల.
వచ్చేస్తలే చిలకలు, బాధపడకు.
బాధపడద్దా?
ఆ?
అయ్యా ఆయన చెవులు చూడండి, అయ్యి ఎదరికి వెనక్కి.
ఆ?
నాయనా వెంకన్న స్వామి తండ్రి. పెట్టిని తినేసి ఆశీర్వదించి వెళ్తున్నది అనమాట వెంకన్న స్వామి. ఈరోజు మా ఇంట్లో సోలార్ ప్యానల్స్ అన్నీ వచ్చేస్తాయా? ఇవేనా? ఒకసారి ఉన్నాను. ఇలా ఎక్విప్మెంట్ అంతా వస్తుంది. ఇవన్నీ మాకేనా? ఇన్ని పడతాయా పైన? ఓకే, తెచ్చుకోండి. ఏం లేదు, బియ్యమే, పర్లేదులేండి. చిలకల ఏం కాదు, చిలకల కోసం ఇవేమన్నా తీయించేయాలంటే చెప్పండి. ఆ టబ్లు అవి తీయించేయాలా? అవసరం లేదండి.
సోలార్ సిస్టమ్ వేయటానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇట్లా ఒక వ్యాన్లో తీసుకుని ఒక 12 మంది అయితే వచ్చారండి. అలానే ఎలా వస్తుంది అంటే పైన ప్యానల్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తాయి, అక్కడి నుంచి కరెంటు పైపులు ఎలా కిందికి తీసుకొస్తారు, కింద ఎర్త్ కోసం ఏమేం చేయించాలి అంటే మనం కొన్ని పనులు కూడా చేయించాలి. కొద్దిగా గొయ్యిలు అవి తీయించి ఉంచాలన్నమాట అండి ఎర్త్ కోసం. అవి అన్నీ కూడా చెప్తున్నారు. ఈ పైప్ లైన్ ఎటు నుంచి వస్తుంది అంతా కూడా మనకి వివరంగా చెప్పారనమాట. సామాన్లన్నీ తెచ్చి ఇదిగో నుంచుకున్నారు. ఇవైతే ప్యానల్స్ అనమాట అండి, సోలార్ ప్యానల్స్ అంటారు కదా. ఇవి మనకి 12 ప్యానల్స్ వచ్చినాయి అన్నమాట అండి. అంటే మేము 2 గ్రిడ్లో ఏవో అంటారు, 2 వేయించుకుంటున్నాం అనమాట. ఒక్కొక్క దానికి 6 ప్యానల్స్ చొప్పున మొత్తం 12 ప్యానల్స్ టెర్రస్ మీద బిగించేస్తారు.
దీనికి సంబంధించిన సామాన్లన్నీ చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా పైకి చేరవేసుకుంటున్నారు టెర్రస్ మీదకి. ప్యానెల్స్ మాత్రం మెట్ల మీదుగా తీసుకువెళ్ళిన ఈ మిగతా ఈ పోల్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఇలా బయట నుంచే అంచెలంచెలుగా అందుకుని టెర్రస్ మీదకి చేరవేసుకుంటున్నారు. ఈ పోల్స్ చాలా వెయిట్గా ఉన్నాయండి. అంటే గాలి వాన ఏ వచ్చినా సరే ఆగే విధంగా ఈ పోల్స్ని బిగించి దాని మీద ప్యానెల్స్ వేస్తారు కదా. మరి వర్షాలు, గాలులు, ఈదురుగాలులు ఇటువంటివి వచ్చినప్పుడు స్ట్రాంగ్గా ఉండటం కోసమని ఈ స్ట్రాంగ్గా ఉండే బాగా బరువుగా ఉన్న పోల్స్ని బిగిస్తారంటండి. ఈ పోల్స్ని మిగతా పైపులు ఇవన్నీ కూడా ఇక్కడి నుంచే అందుకున్నారు. ఎట్టకేలకు ఇన్నాళ్ళకి మా ఇంటికి సోలార్ సిస్టమ్ బిగించడం అవుతుందండి.
ఈ పోల్స్ ఒక్కొక్కటి ఎంత బరువు ఉన్నాయోనండి. అంటే టెర్రస్ మీద ఓపెన్ ప్లేస్లో ఈ పోల్స్ మీద ప్యానల్స్ వేస్తారట.
ఏమండి పెద్ద విషయం ఏమున్నది, బోల్డ్ అన్ని కంపెనీస్ ఉన్నాయి సోలార్ సిస్టమ్ పెట్టేవి.
మరి ఎంత గాలి వచ్చినా ఎంత వాన వచ్చినా సరే స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఈ పోల్స్ కూడా అంత బలమైనవి వెయ్యాలి కాబట్టి పెద్ద పెద్ద పోల్స్ అనమాట అండి.
ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి బిగిస్తారు. ఆ మనీ పే కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఈ సోలార్ సిస్టమ్ అనేది వేలతో అయ్యే పని కాదండి, లక్షల్లోనే అవుతుంది.
ఈ పోల్స్ని ఇక్కడ నుంచి అంచెలంచెలుగా అందుకుంటున్నారు.
అది కాక మేము దీన్ని పర్సనల్గా వేయించుకోవటం కాకుండా గవర్నమెంట్ ద్వారా, బ్యాంకు లోను ద్వారా వేయిస్తున్నామండి.
ఇలా ఈజీగానే ఉంది. ఎట్లయితే మొత్తానికి టెర్రస్ మీదకి ఈ సామాన్లన్నీ అందజేసుకున్నారండి. ఇన్నాళ్ళకి మన ఇంటికి సోలార్ సిస్టమ్ వేస్తున్నారనమాట అండి.
అలా అయితే మనకి గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇస్తుందన్నమాట.
ఏమండి పెద్ద విషయం ఏమున్నది?
లోను ఇస్తుంది, అలానే కొంత సబ్సిడీ కూడా ఇస్తుందన్నమాట అండి.
సోలార్ సిస్టమ్ వేసే ఏదో కంపెనీ ఎంచుకోవటం, ఫోన్ చేయటం.
వాళ్ళు వచ్చి వేస్తారు, మీరు డబ్బులు పే చేయటం, ఇంతే కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. మేము నార్మల్గా ఇట్లా పర్సనల్గా వేయించుకోవట్లేదండి. ఇది గవర్నమెంట్ ద్వారా, బ్యాంకు లోను ద్వారా మేము సోలార్ సిస్టమ్ని వేయించుకుంటున్నాం. ఎందుకంటే ఇది కొంచెం వేలతో ఇట్లా అయ్యే పని కాదు, లక్షల్లో అయ్యేది కదండి. కొంచెం ఎక్కువ మనీ కాబట్టి. అది కాక బ్యాంకు లోను ద్వారా తీసుకుంటే గవర్నమెంట్ మనకి సబ్సిడీ కూడా ఇస్తుందన్నమాట అండి. కాకపోతే ఈ గవర్నమెంట్ పనులు, బ్యాంకు పనులు అనేసరికి డిలే అయిపోతుంది కదా. అసలు ఒకానొక మూమెంట్లో మేమైతే గివప్ ఇచ్చేసామండి. ఏ పోనీ వదిలేసేసి మనం పర్సనల్గా వేయించేసుకుందామని అనుకున్నాము. కానీ మేము ఆక్స్రే అనే కంపెనీ ద్వారా ఈ సోలార్ సిస్టమ్ వేయించుకుంటున్నాం కదా, వారే మొత్తం పనులన్నీ కూడా చేయించారనమాట అండి. మేము జస్ట్ మా ఇంటికి సంబంధించిన కాగితాలు, ఎవరింటి పేరున ఉన్నది, కరెంటు బిల్లులు ఎవరి పేరున వస్తున్నాయి, ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట అండి. అట్లానే సిబిల్ కూడా చూస్తారు. అంటే మనకి బ్యాంకులో మనం ఏమన్నా డబ్బులు లోన్ ఉన్నదా, ఏమన్నా ఎప్పుడన్నా మనకి బ్లాక్ ఉన్నదా, ఇవి కూడా చూసి ఇస్తారనమాట అండి. అటువంటి ఏమి లేకుండా ఉంటే బ్యాంక్ లోన్ ఇస్తారు, లోన్ ద్వారా మనకి సబ్సిడీ కూడా వస్తుందన్నమాట. అందుకోసం అనమాట అండి డిలే అయ్యింది. అలానే ఈ కంపెనీ వారికి చెప్పామన్నమాట, మా ఇంటికి చిలకలు ఎక్కువ వస్తూ ఉంటాయండి, వాటికి ఇబ్బంది కలగకుండా ఏమన్నా వీలు ఉంటే చూడండి అని చెప్పాము. ప్యానల్స్ అయితే మొత్తం మన టెర్రస్ అంతా కూడా వచ్చేస్తాయి అని చెప్పి ఫిక్స్ అయిపోయామండి. మీరు గమనిస్తున్నారు కదా, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పోల్స్ వేసేసారు. దీని మీద అంతా కూడా ప్యానల్స్ వచ్చేస్తాయి. ఇంకా సరిపోవన్నమాట అండి. ఈ గార్డెన్ గ్లైడర్కి ఈ ప్యానల్స్కి మధ్యలో మరి ఇంకొన్ని రావాలన్నమాట. అయితే కొంచెమన్నా ప్లేసు ఉంచండి, చిలకలు వస్తాయేమో అని నేను వారిని రిక్వెస్ట్ చేయటం జరిగిందనమాట. అప్పుడు వారు ఏం చేశారంటే, ఈ పైన అంటే ఈ రెడ్ది కనిపిస్తుంది చూడండి, మెట్ల మీద పైన మాకు స్లాబ్ ఉంటుందన్నమాట. దాని మీద మిగతా అవి వేస్తాంలేండి, అప్పుడు మీకు ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది. అది కాక ఇప్పుడు హైట్గా కూడా వేస్తున్నారు కదా ఈ ప్యానల్స్ని, అప్పుడు మీకు చిలకలు రావడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఉండకపోవచ్చు అని చెప్పారనమాట అండి. అది విన్న తర్వాత అమ్మయ్య కొంతలో కొంత బెటరు అని అనిపించిందండి. అయితే మనం మాత్రం జాగ్రత్తగా వేయిస్తున్నాం చిలకలకి ప్లేస్ ఉంచి. ఆ తర్వాత అవి రావటం రాకపోవటం అనేది వాటి ఇష్టం, అంతే కదండి. గాల్లో చిలకల్లో తిరుగుతూ ఉంటాయి, వాటిల్ని మనం ఆహారం వేసేసాం వచ్చేయండి అని అంటే వచ్చేయవు కదండి. సరే, మనమైతే వాటికి వీలుగానే ఉంచుతున్నాము. తర్వాత భగవంతుడి దయ. ఇవి బిగించేటప్పుడు మబ్బేసుకొచ్చిందంటే టప్ప టప్ప చినుకులు ప్రారంభమైపోయినాయి. అయ్యో వర్షం వస్తుంది, ఈ పని ఆగిపోతుంది అని అనుకున్నాము. కానీ జస్ట్ 4 చినుకులు మాత్రమే పడి ఆగిపోయిందండి. పనికి ఎటువంటి ఆటంకం కలగలేదు.
అంతేకాకుండా వర్షం పడితే మరొక ప్రాబ్లం కూడా ఉన్నదండి. ఇప్పుడు స్లాబ్ని కొంచెం గొయ్యిలాగా తవ్వారు కదా, ఈ పోల్స్ని నిలబెట్టడానికి టైల్స్ అవి తీసేసి కొంత తవ్వి అందులో ఈ పోల్స్ని పెట్టారనమాట అండి. ఇవన్నీ కట్టిన తర్వాత మనం దిమ్మలు కట్టించాలి సిమెంట్ తోటి. ఇప్పుడు ఓపెన్ చేసి ఉండంగా వర్షం పడింది అనుకోండి, మొత్తం వాటర్ అంతా ఆగిపోతుంది, అలానే పని ఆగిపోతుంది, స్లాబ్లోకి నీళ్లు కూడా దిగిపోతాయి కదండి. అదనమాట మా కంగారు. అయ్యి బాబోయ్, ఈ పని పెట్టుకోక పెట్టుకోక ఈ రోజుకి అవుతోంది పని, తీరా చూస్తే మబ్బులు వేసుకొచ్చి వర్షం వచ్చేసేస్తుంది, ఇదేంట్రా దేవుడా అని అనుకుంటే వర్షం ఏమీ పడలేదండి, జస్ట్ చినుకులు పడి ఆ ఫ్లోరింగ్ మాత్రం తడిచింది అంతే, అంతే వర్షం అనమాట అండి. ఏమో వాన రాకండి ఎవరని చెప్పగలమండి. అందుకనే ఈ పాలిథీన్ కవర్స్ని కట్టించాము. ఈ బ్లాక్ కనిపిస్తున్నాయి చూడండి, అవి ఏంటంటే మనం డస్ట్ వేసుకోవటానికి పెద్ద పెద్ద కవర్లు తీసుకుంటాం కదా డస్ట్బిన్లో పెట్టడానికి, ఆ కవర్లని కొంచెం దిగువనంతా నీళ్లు వెళ్లకుండా అలాగా పెట్టి ఉంచాం. కానీ పెద్ద వర్షం పడితే మాత్రం ఇబ్బందేనండి, ఎందుకంటే ఈ మట్టి ఇదంతా కొట్టుకుపోతుంది కదా. పైగా మనకి ఇక్కడి నుంచి వాటర్ వెళ్ళేది ఒకే ఒక్క హోల్ ఉంటుందండి, అది కూడా బావిలోకి ఉంటుంది. ఎందుకంటే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పెట్టుకున్నాం కదా, అందుకోసం అనమాట అండి. అంటే వాటర్ అంతా ఈ మట్టి ఆ హోల్ దగ్గరికి వెళ్ళి ఆగిపోయి, వర్షం పడితే గనక ఆ హోల్ దగ్గరికి వెళ్ళి ఆగిపోయి మొత్తం అంతా కూడాని వాటర్ ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు స్లాబ్లోకి దిగుద్ది. ఇది అనమాట అండి మా భయం. చాలా భయపడ్డాననే చెప్పాలి. కానీ గట్టిగా వర్షం ఏమీ రాలేదు కాబట్టి పని సక్రమంగా పూర్తి అయ్యిందనమాట అండి. అయితే మనకి ప్యానల్స్ ఇదిగో ఎక్కిస్తున్నారు కదా, ఈ చివరి నుంచి ఆ చివరికి 10 ప్యానల్స్ పట్టినాయండి. ఇంకా 2 ప్యానల్స్ పట్టాలి. నిజానికి ఇటు పక్కన వేయాలి అంటే గార్డెన్ గ్లైడర్కి ఈ పందిరికి ఇప్పుడు వేసిన ప్యానల్స్కి మధ్యలో మరో 2 వెయ్యాలి కదా. అయితే నేను వీరికి నా ప్రాబ్లం చెప్పాను అనమాట. ఇలా చిలకలు వస్తాయండి ఇవన్నీ చెప్పాను కదా, అవన్నీ కూడా పరిగణలో తీసుకునే మాకు ఈ సోలార్ సిస్టమ్ వేశారనమాట అండి. మిగతా 2 ప్యానల్స్ కూడా మనకి మెట్ల మీద స్లాబ్ ఉంటుందండి, దాని మీద వేస్తామండి. అప్పుడు మీకు అభ్యంతరం ఏమీ ఉండదు, చిలకలు అవి కూడా వస్తాయి, మీకు ఖాళీ ప్లేస్ లాగా కనిపిస్తుంది అని అన్నారు. నేను ఏదైతే భయపడ్డానో ఆ భయాన్ని చక్కగా చేత్తో తీసి పక్కన పెట్టినట్టు భలే ఈజీగా చెప్పి ఈజీగా చేశారండి. ఈ కంపెనీ వారైతే చాలా ఓపికగా పనిచేశారని చెప్పాలండి. మొత్తం 12 మంది వచ్చారండి. ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు ఎలక్ట్రీషియన్లు, మిగతా అందరూ వర్కర్స్ వచ్చారు. ఖాళీ ప్లేస్గా నాకు కావాలి అని అడిగినందుకు చాలా ఖాళీ ప్లేస్గా ఉందండి. నిజానికి నేను ఇదంతా ఇరుకైపోద్దని అనుకున్నాను, ఎందుకంటే ఇది 3 అడుగుల ఎత్తున వేయటమే నేను ఇప్పటి వరకు చూశాను అనమాట. కానీ మనకి 8 అడుగుల ఎత్తున వేశారండి పందిరి.
ఇంత ఎత్తునేసేసరికి అది చక్కగా టెర్రస్ మీద ఒక పందిరిలాగా ఉన్నది. అలానే మిగతా ఖాళీ ప్లేస్ అంతా కూడా అలానే ఉన్నది. పై రెండు కూడా మిగతా రెండు ఆ పైన బిగించారు కదా, ఇది కూడా ప్రాబ్లం లేకుండా అయ్యిందండి. మొత్తానికి చీకటి పడిపోయిందండి ఇదంతా బిగించేసరికి. ఇక రాత్రికి వర్షం పడకూడదు దేవుడా అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే వర్షం పడితే ఈ పోల్స్కి జస్ట్ కవరే కదా వేసి ఉంచాం, రేపు పొద్దున్న మేస్త్రి వచ్చి దిమ్మలు కడతారనమాట అండి ఆ పోల్స్కి. కాబట్టి ఈ రాత్రికి వర్షం పడకుండా ఉండాలి నాయనా అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈ సోలార్ సిస్టమ్ పని అయితే ప్యానల్స్ బిగించడం అంతా అయిపోయింది. ఇక టెలికాం నుంచి రావాలన్నమాట అండి. మనకి కరెంట్ ఆఫీస్ నుంచి వచ్చి కనెక్షన్ ఇస్తారు. అట్లనే రేపు తాపీ పని ఇవన్నీ కూడా ఉన్నాయి. మొత్తానికి మా ఇంటికి సోలార్ సిస్టమ్ బిగించడం ఇన్నాళ్ళకి అయ్యిందండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అంతా కూడా రేపు ఉదయం చూపిస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.